ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ద్వితీయోపదేశకాండము 11వ అధ్యాయము 1వ వచనం చదువుకుందాం. కాబట్టి నీవు నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన విధించిన వాటిని అనుసరించి ఆయన కట్టడలను, విధులను, ఆజ్ఞలను ఎల్లప్పుడూ గైకొనవలెను. ధర్మశాస్త్రములో దేవుడు మోషేకి ఎన్నో రకాలైన ఆజ్ఞలు ఇచ్చారు. తన ప్రజలైన ఇశ్రాయేలీలు ఈ భూలోకములో ఎలా జీవించాలో, ఎలా జీవిస్తే తన నామము అనేది ప్రజల మధ్య అందరికీ తెలియపరచబడుతుందో అనే సంగతులు ఎంతో చక్కగా వివరిస్తూ తెలియచేశారు. అందులో ఒకటి పదే పదే చెప్పబడుతూ వచ్చినది ఏమంటే, దేవుని యొక్క కట్టడలు, విధులు, ఆజ్ఞలు ఎల్లప్పుడూ గైకొనాలి. దీనికి ఒక నిర్ణీత సమయము అనేది లేదు. ఒక కాలమానము అనేది ప్రత్యేకించి పెట్టబడలేదు. లేదు ఈ తరము నుంచి ఈ తరము వరకు అని ఆ విధంగానూ చెప్పబడలేదు. ప్రతి ఒక్కరూ కూడా ఎల్లప్పుడూ దేవుని యొక్క ఆజ్ఞలను మనము గైకొనాలి. అలా గైకొనడం ద్వారా మొట్టమొదటిగా మనకు జరిగేదేమంటే మన జీవితము క్రమశిక్షణలోనికి నడిపించబడుతుంది. అన్యాయము, అక్రమము అను వాటి నుండి మన జీవితాలు ఎంతగానో దూరముగా తీసుకుని వెళ్ళబడతాయి. అంతేకాదు, దేవునికి సమీపముగా మనము నడిపించబడతాం. అందుకని ద్వితీయోపదేశకాండంలోనే అనేక మార్లు దేవుడు తెలియచేస్తూ వచ్చారు, మీరు నా ఆజ్ఞలు గైకొనినట్లయితే ఇదిగో మీకు ఈ దీవెనలు సంప్రాప్తిస్తాయి. మీ కుటుంబము, మీ ఇల్లు, మీ వాకిలి, మీ పశు సంపద సమస్తము కూడా ఇలా దీవించబడతాయి. ఒకవేళ మీరు నా ఆజ్ఞలను గైకొనకుండా ఉన్నట్లయితే ఇదిగో ఈ విధముగా మీ జీవితాలు శాపగ్రస్తమైపోతాయి అని చెప్పి దేవుని యొక్క మాట మనకు ఇక్కడ తెలియచేస్తూ ఉంది. అంతేకాదు, ద్వితీయోపదేశకాండము 10వ అధ్యాయము 12వ వచనం చూసినట్లయితే దేవుని యొక్క మార్గముల్లో మనం ఎలా కొనసాగాలో కూడా తెలియచేస్తూ ఉన్నారు. మనము నడుస్తూ ఉన్నాం, కానీ హాఫ్ హార్టెడ్ అంటే సగము హృదయముతో లేదా ఏదో కొద్దిగా మనము ఒక 25% మనం నడుస్తూ ఉన్నాం, లేదు 75%, ఇలా దాన్ని డివైడ్ చేసుకుంటూ వెళ్తే ఏదేమైనప్పటికీ ఒక లోపము అనేది కనపడుతూ ఉంది. ఏమిటి అనంటే, దేవుడు ఏం ఆశిస్తూ ఉన్నారు, మనము ఎలా ఆయన ఆజ్ఞలు గైకొనాలని అనుకుంటూ ఉన్నారు అనంటే, ఇప్పుడు ద్వితీయోపదేశకాండం 10వ అధ్యాయము 12వ వచనం చూసినట్లయితే ఇక్కడ అంటూ ఉన్నారు, కాబట్టి ఇశ్రాయేలు, నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయన మార్గములన్నింటిలో నడుచుచు ఆయనను ప్రేమించి నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనస్సుతోనూ నీ పూర్ణాత్మతోనూ సేవించి. తర్వాత అంటున్నారు కదా, ఇవి గాక ఇక నీ దేవుడైన యెహోవా నిన్ను మరి ఏం అడుగుచున్నాడు? చూడండి, మణులు మాణిక్యాలు తెమ్మడంలా, 24 అవర్స్ మెలకుగా ఉండమని చెప్పడంలా, 24 అవర్స్ కష్టపడమని చెప్పడంలా, పూర్ణాత్మతో మీరు ఏ పని చేసినప్పటికీ కూడా నా మనస్సెరిగి మీరు నడుచుకోవాలి. ఇదే కదా నేను మిమ్మల్ని అడిగేది అని ఎంత చక్కగా చెప్తూ ఉన్నారండి. జెకర్యా 3:7 కూడా అంటూ ఉన్నారు, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా మార్గములలో నడుచుచు నేను నీకు అప్పగించిన దానిని భద్రముగా గైకొనిన ఎడల నీవు నా మందిరము మీద అధికారివై నా ఆవరణములను కాపాడువాడవగుదువు. మరియు ఇక్కడ నిలబడు వారికి కలిగినట్లు నా సన్నిధిని నిలుచు భాగ్యము నీకిత్తును. హల్లెలూయా. దేవుని సన్నిధిలో నిలిచే భాగ్యం మనం పొందుకోవాలి అనంటే ఈ భూలోకములో ఉండగానే మనము మన కుటుంబాలతో ప్రభువుని పూర్ణాత్మతో పూర్ణ మనస్సుతో ఆయనను సేవించాలి. ఇంతే కదా మన దేవుడు మనల్ని అడిగేది. అయితే ఒకసారి పరీక్ష చేసుకుందాం. మనము ఏ దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నాం, లేకపోతే ఏ విధముగా మనము నమ్ముకున్నా విశ్వసిస్తూ ఉన్న ఈ ప్రభువుని ఆరాధన చేస్తూ ఉన్నాం అనేది మనం తెలుసుకుంటే మనకు అర్థమవుతుంది. ఎవరైతే పూర్ణాత్మతో ప్రభువుని సేవిస్తారో వారికి మాత్రమే ఈ దీవెనలు కలుగుతాయి అని చెప్పి దేవుడు చాలా చక్కగా మనకు తెలియజేస్తూ వచ్చారు. అందుకని మన జీవితాలు ఈ ఆజ్ఞలు గైకొనడం ద్వారా అది మనకు ఎంతో మేలు. ఏ విధముగా అది కీడుని నష్టాన్ని తీసుకుని వచ్చేదిగా ఉండదు. మనం మన జీవితాల్లోనండి దేవుని కొరకు జీవించే వారముగా ఉంటూ ఈ లోకమును త్యజించి ఈ లోకానికి వేరే క్రీస్తు కొరకు మనం సాక్షులుగా జీవిస్తూ ఉంటే అది మనకు ఎంతో ఆశీర్వాదాన్ని కలిగిస్తుంది. అందుకని ప్రతి ఒక్కరము కూడా, ఇది కేవలం కొద్ది మందిని ఉద్దేశించి చెప్పేది కాదు. తాను ఎవరినైతే ఏర్పాటు చేసుకున్నారో, ఎవరి కొరకైతే ఆయన ఈ లోకానికి వచ్చారో ఆయనను అనుసరిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా పూర్ణాత్మతో ప్రభువును సేవించాలి. పూర్ణ మనస్సుతో మనం ప్రభువుని ఆరాధన చేయాలి. అంతేకాదు, ఇక్కడ మాట్లాడుతున్నారు కదా, ద్వితీయోపదేశ కాండంలోని మనకు 6వ అధ్యాయము 5వ వచనంలో అంటూ ఉన్నారు, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను.
ఇక దేవుడు ప్రేమించమని, ఆజ్ఞలు పాటించమని పదే పదే మనకు తెలియచెప్తూ ఉన్నారు అనంటే మనము ఇంకా ఎక్కడో తప్పిపోతూ ఉన్నాం. ఇంకా తప్పిపోయిన వాటిని మనం జాగ్రత్తగా పరిశీలన చేసుకుని మన దేవునిని సంతోషపరిచే జీవితాలుగా మన జీవితాలను మనం ఉంచుకోవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే ఎవరైతే దేవుని పూర్ణ ఆత్మతో అనుసరిస్తారో, సంపూర్ణముగా ఆయన ఆజ్ఞలు కట్టడలు గైకుంటారో వారికి నిత్యము కూడా తోడుగా ఉంటానని మన ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఆ వాగ్దానం ప్రతి ఒక్కరికి కూడా వర్తిస్తుందండి. దేవుడు మన జీవితాలలో తను ఉద్దేశించిన కుటుంబాలను, తన జీవితాలను దీవించి ఆశీర్వదించినట్లుగా మనం మరింతగా ప్రార్థన చేసుకుంటూ మనం ముందుకు కొనసాగుదాం. ప్రార్థన చేసుకుందాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.